హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఈ వీడియోలో మనం ముఖ్యంగా మాట్లాడుకునేది మయసభ గురించి. మయసభ అనేది ఎక్కడ నిర్మించబడింది అంటే ఇంద్రప్రస్థానంలో నిర్మించబడింది. అది ఇంద్రుని అంశతో మాయా అసురుని శక్తితో మయసభ అనేది ఏర్పాటు చేయబడింది. ఇంద్రప్రస్థానం అనేది ఎక్కడ అంటే పంచపాండవులు వారి శక్తి సామర్థ్యాలతో ఇంద్రప్రస్థానాన్ని ఇంద్రుడి అంశతో వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారన్నట్టు. ఇంద్రుడు స్వయంగా వీళ్ళకి ఏర్పాటు చేసి ఇస్తాడు. అయితే మాయాసభని ఇంద్రప్రస్థానంలో ఏర్పాటు చేస్తారు కాబట్టి అందరూ కూడా రాజసూయాగం కోసం ఏర్పాట్లు చేసుకుంటారన్నట్టు. రాజసూయాగం అనేది ఎందుకంటే మన ధర్మరాజు ఏకైక రాజుగా ప్రకటించుకునే అవకాశం వస్తుంది. భీముడు తన శక్తి సామర్థ్యాలతో జలాసంధుడిని మల్ల యుద్ధానికి ఆహ్వానించి ఆ మల్ల యుద్ధంలో జలాసంధుడిని ఓడించి అతని శరీరాన్ని రెండు భాగాలుగా విడదీసి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క ప్రదేశంలో పడవేస్తాడు. తద్వారా జలాసంధుడి మరణం అనేది శాశ్వతంగా జరిగిపోతుంది. అయితే ఈ విధంగా జరిగిన తర్వాత ఇంకా 100 మంది రాజుల ఆహ్వానాన్ని ఏర్పాటు చేసి రాజసూయాగం అనేది చేయాలని అనుకుంటారన్నట్టు. అయితే ఇందులో మాయాసభలో ఏముంటుందంటే గోడలు అనేవి ద్వారాలుగాను, ద్వారాలు అనేవి గోడలుగాను, జలం అనేది భూమిగాను, భూమి అనేది జ్వలంగాను ఇలా కనిపిస్తుంటుంది అన్నట్టు. అయితే ఈ విధంగా చేయడం అనేది ఎందుకు అని ధర్మరాజు అంటాడు. అయితే ఈ విధమైన ఇలా చేయడం ద్వారా మనకు అంటే వచ్చే రాజులకి ఈర్ష్య కలుగుతుంది మరియు వాళ్ళు బాధపడతారని చెప్పేసి ధర్మరాజు అంటాడు. కానీ అర్జునుడు అంటాడు, అర్జునుడికి ధర్మరాజు ఈ విధంగా అంటాడు, నీకు ఈ విధంగా చేయమని కృష్ణుడు ఆదేశం చేసి ఉండడు కదా అర్జున అని అంటాడు. అయితే వెంటనే కృష్ణుడు అక్కడికి వస్తాడన్నట్టు. వచ్చి ఈ విధంగా అంటాడన్నట్టు, ధర్మరాజా, ఈ విధంగా చేయడం ద్వారా మనము 100 మంది రాజులను ఆహ్వానిస్తాం కాబట్టి వాళ్ళు 100 మంది రాజులు మీరు ఏకైక రాజుగా ఒప్పుకోవాలంటే మీకు ప్రత్యేకమైన శక్తి సామర్థ్యాలు మరియు ప్రత్యేకమైన మీ రాజ్యంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు అనేవి ఉండాలి, అప్పుడే వాళ్ళు ఆమోదిస్తారు అని అంటాడన్నట్టు. అయితే అప్పుడు ఆమోదించాలి అన్న ఆశ అనేది మీలో ఉండాలి అంటే ఈ విధమైన ఏర్పాట్లు అనేది చేయడం తప్పనిసరి అని కృష్ణుడు చెప్తాడు. అయితే వెంటనే ఇంకా వాళ్ళందరూ అక్కడికి వచ్చాక ఇంకా మన ద్రౌపది కృష్ణుడు మరియు పంచపాండవులకు సుభద్ర తల్లి కాబోతున్న విషయాన్ని తెలియజేస్తుందన్నట్టు. అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారన్నట్టు. సుభద్ర ఇంకా తన అన్నయ్యన కృష్ణుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. మరియు ఇంకా వాళ్ళ ఇంకా అర్జునుడు మరియు భీముడు వాళ్ళందరూ కూడా జరాసంధుడిని యుద్ధంలో గెలిచి వచ్చినందుకు ధన్యవాదములు అంటే శుభాకాంక్షలు తెలుపుతుంది. ఇంకా అర్జునుడి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. ఈ విధంగా సుభద్ర తల్లి కావడంపై అందరూ చాలా సంతోషిస్తారు. ఇంకా కృష్ణుడు తన చెల్లికి సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పేసి సంతోషిస్తాడు. అంటే ఇంకా అప్పుడు వెంటనే భీముడు మన రాజ్యంలోకి కొత్త వారసుడు రాబోతున్నమాట అని అంటాడన్నట్టు. ఇంకా అందరూ కూడా ఆ విధంగా సంతోషిస్తారు. ఇంకా భీముడు మన వారసుడు రాబోతున్నాడు, మనకి ఆ వారసుడు సుభద్ర గర్భంలో పెరుగుతున్నాడు అని అంటాడన్నట్టు. అయితే కృష్ణుడు నిజంగానే సుభద్ర గర్భంలో వారసుడు పెరుగుతున్నాడు, ఆయన చాలా కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తాడు, ఆయన తన యుద్ధంలో తన తండ్రి వలె అంటే అర్జునుడి వలె యోధుడు అవుతాడు, అతని పేరు చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పేసి కృష్ణుడు ఈ విధంగా అందరికీ సందేశం ఇస్తాడు. మరియు సుభద్రను కూడా తన మనసారా ఆశీర్వదిస్తాడు. అయితే ఈ విధంగా జరాసంధుడిని అపజయం తర్వాత అందరూ ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇంకా రాజసూయాగానికి ఏర్పాట్లు చేసే దిశగా వాళ్ళందరూ ఆలోచిస్తారు. 100 మంది రాజులను అక్కడికి ఆహ్వానించాలని చెప్పేసి మాయాసభని ఏర్పాటు చేయాలని అనుకుంటారు. అది కృష్ణుని ఆదేశం అన్నట్టు. ఇంకా 100 మంది రాజుల ఆహ్వానం అనేది ఆమోదిస్తే మీరు ఏకైక రాజుగా ప్రకటించుకోవచ్చు. ముందుగా మీరు యజ్ఞం పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకున్న తర్వాత 100 మంది రాజులని ఆహ్వానించి మీరు ఏకైక రాజుగా ఏ విధంగా ప్రకటించుకుంటారో అనే విషయాల గురించి నేను చెప్తానని చెప్పేసి కృష్ణుడు ఈ విధంగా చెప్తాడన్నట్టు. కృష్ణుడు ఇంకా రాజసూయాగానికి అంటే ప్రత్యేక అంటే కృష్ణుడు అంటే వాళ్ళు రాజసూయాగం చేయడానికి కారణము ముఖ్యంగా కృష్ణుడే కాబట్టి ఇంకా ఆ విధంగా కృష్ణుడు రాజసూయాగం చేసే దిశగా వాళ్ళకి ధర్మ మార్గాన్ని బోధిస్తాడన్నట్టు. ఇంకా మీరు ధృతరాష్ట్రుడి దగ్గర ఏ విధమైన అంటే వీళ్ళు స్వతంత్రులుగా ప్రకటించుకోవడానికి ధృతరాష్ట్రుడిని ఆమోదించాలి కదా అని ధర్మరాజు అడుగుతాడు. మీరు ఆ విధంగా ఏమీ అడగాల్సిన అవసరం లేదు ధర్మరాజా, 100 మంది రాజులు ఆమోదిస్తే మీరు ఏకైక చక్రవర్తిగా మీకు మీరే ప్రకటించుకోవచ్చు అని అంటాడన్నట్టు. మీరు చూస్తున్నారు కదండి, ఇదే మీకు కనిపించే ఇంద్రప్రస్థానంలోని మాయాసభ. ఇక్కడ గోడలు ద్వారాలుగాను ద్వారాలు గోడలుగాను కనిపిస్తాయన్నట్టు. ఇది చూడడానికి చాలా వింతగా ఉంటుంది. ఇది చాలా అంటే వాళ్ళు అందరు పంచపాండవులు చాలా ఇంటెలిజెంట్గా దీన్ని రూపొందిస్తారు. అంటే వీళ్ళకి ఇంద్రుని అంశతో ఇది వస్తుందన్నట్టు. ఇంద్రుడు వీళ్ళకి అంటే వీళ్ళు ఇంద్రునితో యుద్ధాన్ని గెలుస్తారు కాబట్టి వీళ్ళకు ఇంద్రుడు ఈ విధంగా నగరాన్ని చాలా అందంగాను నిర్మించి ఇస్తాడు. ఇది మాయాసురుని మాయ ద్వారా ఈ విధంగా చేయబడి ఉంటుంది. అయితే దీన్ని అందరూ రాజులు చూడగానే ఇంత అందంగా ఉంది అని ఆశ్చర్యపోతారన్నట్టు ఖచ్చితంగా. ఎందుకంటే ఇది మిగతా రాజ్యాలతో పోల్చుకుంటే చాలా భిన్నంగా ఉంటుంది ఈ రాజ్యము. చూడడానికి చాలా అందంగా మరియు ఇంకా చాలా చక్కగా ఎంతో అద్భుతాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి అన్నట్టు. అయితే ఈ రాజ్యానికి ముందుగా వీళ్ళు లోపలికి వస్తారన్నట్టు. ఎవరంటే దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు లోపలికి వస్తారన్నట్టు. వీళ్ళు ఈ రాజ్యం చూడగానే చాలా ఈర్ష్య కూడి ఉంటుంది అన్నట్టు వీళ్ళకి. అంటే ఇంత మంచి రాజ్యాన్ని ఎవరు నిర్మించి ఉంటారు వీళ్ళకి అని చెప్పేసి శకుని ఇంకా ఇంద్రుడే నిర్మించి ఉంటాడు. ఇంకా ఇంద్రుడితోనే వీళ్ళు ఇద్దరిని గెలిచారు కాబట్టి ఇంద్రుడే నిర్మించి ఇచ్చి ఉంటాడని చెప్పేసి ఇంకా చాలా ఈర్ష్యతో వీళ్ళు ఆ మాయా సభలోకి ప్రవేశిస్తారన్నట్టు. ఇంకా వాళ్ళకి ముందు అది చీకటిగా కనిపిస్తుంది. కానీ ఒక సీతాకోక చిలుక వాళ్ళకి మార్గాన్ని చూపిస్తుంది అన్నట్టు. తర్వాత ఒక మిరుగుడు పువ్వులు అంటే ఇట్లా మెరుస్తాయి కదండి ఆ పురుగులు, వీరికి మార్గాన్ని సూచిస్తాయి. అప్పుడు వీళ్ళకి గోడ కనిపిస్తుంది, కానీ అక్కడ ద్వారం ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ గోడలు ద్వారాలుగా కనిపిస్తాయి కాబట్టి గోడ దగ్గరకు వెళ్ళగానే ద్వారం ఓపెన్ అవుతుంది. ఆ ద్వారం లోపలికి వెళ్తారన్నట్టు. కానీ అక్కడ వీళ్ళు ఎవ్వరికీ కూడా రాజులు కనిపించరు, ఎవ్వరు కూడా కనిపించరు అన్నట్టు. ఆ మాయసభలో ఏమి లేనట్టుగానే ఉంటుంది, కానీ అందరూ కూడా ఉంటారన్నట్టు. అదే మాయాసభ యొక్క ప్రత్యేకమైన అంశ అన్నట్టు. శకుని వాళ్ళందరూ కూడా చూసి చాలా కుళ్ళుకుంటారన్నట్టు. ఇంకా మాయాసభకు కర్ణుడు కూడా వస్తాడన్నట్టు. కర్ణుడు అక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా ఈ విధంగా అంటాడన్నట్టు, వీళ్ళు వాళ్ళ సామర్థ్యంతోనే ఈ రాజ్యాన్ని రూపొందించుకుని ఉంటారు, వాళ్ళకు సామర్థ్యం ఉంది కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఈ సభను నిర్మించారని అంటారు. అయితే అక్కడికి శిశుపాలకుడు కూడా వస్తాడన్నట్టు. శిశుపాలకుడు వీళ్ళని చాలా వ్యంగ్యంగా మాట్లాడతాడన్నట్టు. అంటే మీరు పంచపాండవులతో అంత సామర్థ్యం కలిగిన వారు కారు కదా, మీరు వాళ్ళు మీపై గెలిచారు, వాళ్ళు సొంతంగా ఈ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు, మీరు చూస్తుంటే చాలా నపుంసకులుగా కనిపిస్తున్నారని చెప్పేసి చాలా వ్యంగ్యంగా మాట్లాడతారన్నట్టు. ఈయననే చూస్తున్నారు కదా శిశుపాలకుడు, ఆయన కర్ణుడు కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడతాడన్నట్టు. నువ్వు ఒక సూతపుత్రుడువు అని చెప్పేసి చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు. అయితే మీరు నపుంసకులుగానే కాబట్టి సామర్థ్యం లేనివారు కాబట్టి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి మాట్లాడతారు. అయితే అలా మాట్లాడడం వాళ్ళకి చాలా కోపం వస్తుంది. మీరు ఎందుకు ఈ విధంగా మీరు చూస్తుంటే ఇక్కడ వీళ్ళకి అంటే పంచపాండవులకి శత్రువులుగా కనిపిస్తున్నట్టున్నారు అని చెప్పేసి మాట్లాడతాడన్నట్టు దుర్యోధనుడు. అవును, నాకు కృష్ణుడు స్వయాన బావ అవుతాడు, నేను అతని పై పగతో ఇక్కడికి వచ్చాను. మీరు ఈ 100 మంది రాజులు ఇక్కడ ఆమోదిస్తే ఇక్కడ ఏకైక రాజ్యంగా చక్రవర్తి ప్రకటించుకుంటాడు అని చెప్పేసి ఆ విధంగా శిశుపాలకుడు మాట్లాడతాడన్నట్టు. ఇంకా అక్కడికి మన సేనాధిపతి భీష్ముడు కూడా ఆహ్వానాన్ని తీసుకొని అక్కడికి విచ్చేస్తాడన్నట్టు. ఈ విధంగా భీష్ముడు చాలా సంతోషంతో పులకరించిపోతాడన్నట్టు. ఎందుకంటే తమ పుత్రులు ఈ విధమైన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు, ఇంత శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నందుకు ఆయన చాలా అంటే చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతాడన్నట్టు. ఇంకా ఈ విధంగా కృష్ణుడు అక్కడికి చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత కృష్ణుడు కూడా అక్కడే ఉంటాడన్నట్టు. శిశుపాలకుడు ఇంకా తర్వాత దుర్యోధనుడు మాట్లాడుకుంటారు. ఏ విధంగా అయినా సరే ఈ ఈ ఈ మాయాసభని తర్వాత ఇంద్రప్రస్థానంలోని ఈ యజ్ఞాన్ని ఆపాలి అని అంటాడన్నట్టు దుర్యోధనుడు. నేను ఖచ్చితంగా ఆపుతాను, ఎందుకంటే ఈ ఇంత పెద్ద మాయాసభలో ఎక్కడైనా సరే కొన్ని తప్పులైనా సరే కనిపిస్తాయి. ఆ తప్పులను పట్టుకొని నేను ఈ మాయాసభని ఆపుతాను అని అంటాడు. అయితే వెంటనే శిశుపాలకుడు అక్కడికి వెళ్తాడు. అయితే కృష్ణుడు ఈ విధంగా అంటాడు, ఏమైంది బావా, నన్ను ప్రణామములు అడగవా అని అడుగుతాడన్నట్టు. నిన్నెందుకు నేను ప్రణామములు అడగాలి, నువ్వు చాలా వంచనతో కూడిన వాడివి, నువ్వు మాయదారి కృష్ణుడివి, నువ్వు నాకు బావవే కానీ వయస్సులో పెద్దవాడివే కానీ చాలా మాయలు కలిగిన వాడవు, నేను నీకు ప్రణామములు తెలపనే తెలపను అని చెప్పేసి ఈ విధంగా అవమానించి మాట్లాడతాడన్నట్టు. చూడు శిశుపాలక, నేను నిన్ను వంద తప్పులు మాత్రమే క్షమిస్తానని చెప్పాను, కానీ నువ్వు మితిమీరి తప్పులు చేయకూడదని చాలా చాలా తప్పులు చేస్తే నువ్వు నీ మరణాన్ని కోరుకున్న వాడివి అవుతావని చెప్పేసి ఈ విధంగా కృష్ణుడు అంటాడు. నువ్వు ఎంత మాయదారివో నాకు మాత్రమే తెలుసు అని చెప్పేసి అంటాడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీళ్ళందరూ మాయసభలోకి చేరుకుంటారన్నట్టు. వాళ్ళకు అక్కడ యజ్ఞం చేస్తున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళు చాలా ఈర్ష్యతో కూడి ఉంటారన్నట్టు. చూడండి ఎంత ఈర్ష్య అంటే వాళ్ళకి చాలా ఈర్ష్యగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మాయసభ అనేది చాలా ఈర్ష్యగా ఉంటుంది. యజ్ఞం చేస్తున్నట్టు కనిపిస్తారు వాళ్ళు. ఆ యజ్ఞం అనేది ఆటోమేటిక్గా మాయమైపోతుంది. ఇంకా ఈ విధంగా వాళ్ళు చేరుకున్న తర్వాత అక్కడ యజ్ఞం అనేది ప్రారంభమవుతుంది. పంచపాండవులు అందరూ కలిసి యజ్ఞాన్ని ఆరంభిస్తారు.
మీకు వీడియోలో యజ్ఞం చేయడం అనేది బాగా కనిపిస్తుంది చూడండి. అయితే ఈ విధంగా వాళ్ళు యజ్ఞాన్ని ఆరంభిస్తారు. అక్కడికి అందరూ రాజులు వచ్చి కూర్చుంటారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కృష్ణుడు మరియు మన శిశుపాలకుడు వీళ్ళందరూ కూడా వచ్చి కూర్చుంటారు. అది మొత్తం అంతా మాయతో కూడి ఉంటుందన్నట్టు. సింహాసనం ఎక్కడుంది, తర్వాత యజ్ఞం అనేది ఎక్కడ జరుగుతుంది, రాజులు కూడా అందరికీ కనిపించారన్నట్టు. 100 మంది రాజులు ఎక్కడున్నారని చెప్పేసి వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా యజ్ఞాన్ని వాళ్ళు పంచపాండవులు ప్రారంభిస్తారు. తర్వాత ఇంకా ఏకైక చక్రవర్తిగా ఇంకా ఈయన ఎవరు అంటే మన ధర్మరాజు ప్రకటించుకునే సమయం వస్తుందన్నట్టు. ఇంకా వాళ్ళు యజ్ఞం అనేది అయిపోయిన వెంటనే వాళ్ళు సింహాసనాన్ని అధిష్ఠిస్తారన్నట్టు. అంటే ధర్మరాజు మరియు మన ద్రౌపది ఇద్దరు కలిసి సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, అక్కడ సింహాసనం కనిపించట్లేదు, వీళ్ళు ఎక్కడ కింద కూర్చుంటారా అని అంటారు. కానీ వాళ్ళు యజ్ఞాన్ని ముగించుకున్న తర్వాత నడుస్తూ ఉండగా వాళ్ళు సింహాసనం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడ వాళ్ళు సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. అయితే సింహాసనాన్ని అధిష్ఠించే ముందు వీళ్ళు తమ తమ తాత అయిన పితామహుడు దగ్గర ఆశీర్వదించుకుంటారు, ఆశీర్వాదం తీసుకుంటారన్నట్టు. పుత్ర, మీరు నాకు ఈరోజు చాలా గర్వంగా ఉంది, మన హస్తినాపురానికి మీరు చాలా పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చారు. ఏకైక చక్రవర్తిగా నువ్వు ఇలా నాకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం, మీరు ఇలా శక్తి సామర్థ్యాలు కలిగిన పుత్రులుగా ఎదిగినందుకు నేను మీకు ఆశీర్వదిస్తున్నాను పుత్ర అని చెప్పేసి భీష్ముడు చాలా సంతోషపడతాడు. అక్కడున్న పాండురాజు ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుందని చెప్పేసి భీష్ముడు వాళ్ళకి మనసారా ఆశీర్వదిస్తారు. వెంటనే వాళ్ళు తమ తల్లి అయిన ఇంకా కుంతీదేవి ఆశీర్వాదము తీసుకోవాలని అనుకుంటారన్నట్టు. అయితే భీష్ముడు ఈ విధంగా అంటాడు, నేను చాలా గర్వంతో మరియు సంతోషంతో మీకు నేను ఆశీర్వదిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా కూడా ఉంది, నాకు చాలా గర్వంగా కూడా ఉంది. మీ తల్లి ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టాలన్నిటికీ కూడా మీరు ఈరోజు ప్రతిఫలం చేకూర్చారు పుత్ర. మీరు ఉత్తమమైన పుత్రులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారని అంటాడు. అయితే కుంతిమాత కూడా చాలా సంతోషపడుతుంది. మీరు స్వతంత్ర రాజ్యాన్ని మీకు మీరే ప్రకటించుకున్నారు. నేను మీకు ఏ విధంగా అయితే ఆ రోజు స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకున్న తర్వాతనే నేను మీ దగ్గరికి వస్తానని అన్నారు. మీరు ఆ విధంగా మీ మాట నిలబెట్టుకున్నారు పుత్ర, నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది అని చెప్పేసి తన 5 మంది పుత్రులను తల్లి కౌగిలించుకుంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా బాధతో కూడా వీళ్ళందరినీ చూస్తారన్నట్టు. కుంతీదేవి చాలా అంటే చాలా సంతోషపడుతుంది అన్నట్టు. తర్వాత ఇంకా వీళ్ళు అంటే ఇక్కడ కనిపిస్తున్న పురోహితుడు, మీరు ఏకైక చక్రవర్తిగా ఉండాలి అనుకున్నప్పుడు మీకు ఒక గొప్ప అంటే మీరు ఏ పనులు చేస్తున్నా ఏం చేయాలనుకున్నా కూడా మీకు మార్గాన్ని బోధించడానికి ఒక గొప్ప జ్ఞాని మరియు ధర్మము, జ్ఞానము, తర్వాత నీతి, నిజాయితీ మరియు అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక వ్యక్తి నీకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉండాలి. అలాంటి వ్యక్తికి మీరు అభిషేకం చేయాలి అని అంటాడన్నట్టు. అయితే మీరు ఎవరికి చేయాలని చెప్పేసి పురోహితుడు అడుగుతాడన్నట్టు. మీరు భీష్ముడు మరియు కృష్ణుడు ఇద్దరిట్లో ఎవరినొకరిని ఎంచుకోండి అని అంటాడు. మా పితామహుడు మాకు చిన్నప్పటి నుంచి మా శక్తి సామర్థ్యాలకి ఇంకా అన్నిటికీ కూడా నేర్చుకునేటట్టు చేశాడు. మేము మా భీష్ముడికి చేస్తామని అంటాడు. అప్పుడు భీష్ముడు, నేను అంటే హస్తినాపురాన్ని సేనాధిపతిగా ఉన్నాను కాబట్టి నేను మీకు ఆ విధంగా చేయలేను. మీరు సర్వదా మీ విజయానికి పాటుపడినవాడు కృష్ణుడే కాబట్టి మీరు కృష్ణుడికి ప్రథమాధ్యాన్ని సమర్పించండి అని అంటాడు. అయితే ప్రథమ అధ్యాన్ని కృష్ణుడికి సమర్పిస్తారన్నట్టు వాళ్ళు, అంటే మన ధర్మరాజు మరియు ద్రౌపదీదేవి ప్రథమాధ్యాన్ని కృష్ణుడికి సమర్పింపజేసి ఆయనని వాళ్ళు తమ విజయాన్ని సాధించినందుకు కృష్ణుడు ఎంతో సహకరించాడు కాబట్టి ప్రథమాధ్యాన్ని కృష్ణుడికి చేస్తారు. అంటే ప్రథమాధ్యం అంటే కృష్ణుడి పాదాలను కడుగుతారన్నట్టు. పాదాలని ధర్మరాజు మరియు మన ద్రౌపదీదేవి కడుగుతారు. తర్వాత మన ద్రౌపదీదేవి పంచహారతితో కృష్ణుడికి హారతి కూడా ఇస్తుంది. ఆ విధంగా కృష్ణుడి దగ్గర నుంచి ధర్మరాజు మరియు మన ద్రౌపదీదేవి ఇద్దరు ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రథమాధ్యాన్ని ఇంకా తీసుకుంటారన్నట్టు. అయితే వెంటనే మన ఎవరు అంటే ఆత్మజ్ఞాని అయిన కృష్ణుడిని అంటే ఆత్మజ్ఞాని అయిన కృష్ణుడి కంటే ఇంకా ఇక్కడ ఈ మన సభలో ఎవరు కూడా అంత గొప్ప వ్యక్తి ఎవరు లేరు. ఎందుకంటే ఆయన చాలా జ్ఞానం తెలిసినవాడు, అన్నిట్లో కూడా ఆరితేరినవాడు, యుద్ధంలో కూడా అతనిని మించిన శక్తిశాలి ఎవ్వరు లేరు. శక్తి సామర్థ్యాలలో మరియు అన్ని విద్యలలో ఆత్మజ్ఞానిగా అతనికి తగ్గవాళ్ళు ఈ సభలో ఎవరు లేరని చెప్పేసి ఇంకా మన ధర్మరాజు నిర్దేశించుకుంటాడు. కానీ అక్కడికి మన ఎవరు అంటే శిశుపాలకుడు వస్తాడన్నట్టు. మీరు ఇలా కృష్ణుడిని ఏకైక అంటే మన ఆత్మజ్ఞానిగా మీరు మీకు సలహా ఇచ్చే ఏకైక రాజుకు ధర్మాన్ని బోధించే వ్యక్తిగా ఏ విధంగా ప్రకటిస్తారని చెప్పేసి శిశుపాలకుడు కొంచెం వ్యంగ్యంగా మాట్లాడతాడన్నట్టు. అయితే మరి ఇంకా శిశుపాలకుడు ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.